Hi friends, welcome back to our channel. Today mosambi rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈరోజు బత్తాయి ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 23వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం. ఇక్కడ ఢిల్లీ మార్కెట్లో ఒక టన్ను మోసంబి ధర వచ్చేసి 15,000 రూపాయల నుంచి 34,000 రూపాయల దాకా అయితే కొనసాగింది. టాప్ ధరలో 15,000 rupees to 34,000 rupees దాకా అయితే కొనసాగింది నెంబర్ 1 క్వాలిటీ. ఇంకా సైజులు వైజ్ చూసుకుంటే నెంబర్ 1 సైజ్ వచ్చేసి 34,000, నెంబర్ 2 సైజ్ వచ్చేసి 32,000, నెంబర్ 3 సైజ్ వచ్చేసి 25,000, నెంబర్ 4 వచ్చేసి 20,000, నెంబర్ 5 వచ్చేసి 15,000. ఇలా అయితే పడుతున్నాయి ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీరు తోటల దగ్గర ఎంతకి అమ్ముతున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.